ఏపీలో రైతులకు శుభవార్త అండి. అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవటానికి డేట్స్ని అయితే పెంచడం జరిగింది. మనకొచ్చి మే ఇరవైవ తారీఖు దరఖాస్తు చేసుకోవటానికి లాస్ట్ డేట్ అని చెప్పగా మనకి ఐదు రోజులైతే పొడిగించడం జరిగింది. మనకి మే ఇరవై ఐదవ తారీఖు వరకు అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవటానికి అవకాశాన్ని అయితే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది అందించడం జరిగింది. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు రైతులు అనేది ఎవరు దరఖాస్తులు అనేది చేసుకోలేదు. అలాంటి రైతులు కంపల్సరిగా ఈ రోజు నుండి ఈ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి. కంపల్సరిగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకుందాం అని అనుకుంటున్న ప్రతి రైతు కంపల్సరిగా ఆధార్ కార్డు అనేది ఉండాలి. అదేవిధంగా భూమి పాస్ పుస్తకం అనేది కంపల్సరిగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరిగా కలిగి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ ఉండి ఇప్పటిదాకా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకొని రైతులు ఈ రోజు నుండి మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లోని హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు అనేది ఉండడం జరుగుతుంది. వారికి అనేది అంటే రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులకు ఈ యొక్క పత్రాలను అయితే ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వారు అనేది చాలా చక్కగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అధికారులు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయగానే అన్నదాత సుఖీభవ స్టేటస్లో మన యొక్క పేరు అనేది చాలా నీట్గా ఎంఏఓ మనకి అక్కడ రీమార్క్స్ ద్వారా అప్రూవ్డ్ అనేసి మనకి చూపించడం జరుగుతుంది. ఈ విధంగా నీట్గా చక్కగా రైతులు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది మే ఇరవై ఐదవ తారీఖు లోపు దరఖాస్తులు అనేది రైతు భరోసా కేంద్రాల్లోని చేసుకోండి. చిన్న రిక్వెస్ట్ అండి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది ఈ విధంగా మన ఛానల్ ద్వారా చక్కటి వీడియోస్ అనేది మీరు మీ మొబైల్లో పొందడం కోసం ఇప్పుడే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ చాలా నీట్గా మీ యొక్క మొబైల్కి అయితే నా వీడియో అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి టైం అయితే మనకి పొడిగించడం జరిగింది కాబట్టి అర్హత ఉండి ఉన్న ప్రతి ఒక్కరు కూడాను దరఖాస్తులు అనేది చేసుకోండి. అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన బెనిఫిట్స్ మనం చూసుకున్నట్టయితే వార్షిక ఆర్థిక సహాయం ఇరవై వేల రూపాయలు, పిఎం కిసాన్ ఆరు వేల రూపాయలు ప్లస్ రాష్ట్ర ప్రభుత్వ వంతు పద్నాలుగు వేల రూపాయలు పేమెంట్లు అనేది మూడు విడతలుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా జమ అవుతాయి.
ఈ విధంగా ఏపీలోని నివసిస్తున్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మూడు విడతలుగా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనకి అన్నదాత సుఖీభవ స్టేటస్ అనేది నేను వీడియో అంటే అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉందా లేదా అనేది చాలా సింపుల్గా చాలా నీట్గా మనమైతే చెక్ చేసుకోవచ్చును. దీనికి సంబంధించిన వీడియో నిన్నైతే నేను మీకు పోస్ట్ చేయడం జరిగింది, స్టార్టింగ్లోనే ఉంటుంది. మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియో సెక్షన్లోని కంపల్సరిగా ఫస్ట్ వీడియో చూడండి. కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు కూడాను అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది ఉందా లేదనేది చాలా సింపుల్ వీడియో నేను మీకు ఇవ్వడం జరిగింది. కావున అన్నదాతలందరూ కూడాను మీ యొక్క పేరును ముందుగా చెక్ చేసుకోండి. ఈ యొక్క పథకానికి సంబంధించిన అమౌంట్ గురించి మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే వీలైనంత తొందరలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది కంప్లీట్గా రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి. కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. కంపల్సరిగా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఏపీలో రైతులకు శుభవార్త అండి. అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవటానికి డేట్స్ని అయితే పెంచడం జరిగింది. మనకొచ్చి మే ఇరవైవ తారీఖు దరఖాస్తు చేసుకోవటానికి లాస్ట్ డేట్ అని చెప్పగా మనకి ఐదు రోజులైతే పొడిగించడం జరిగింది. మనకి మే ఇరవై ఐదవ తారీఖు వరకు అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవటానికి అవకాశాన్ని అయితే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది అందించడం జరిగింది. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు రైతులు అనేది ఎవరు దరఖాస్తులు అనేది చేసుకోలేదు. అలాంటి రైతులు కంపల్సరిగా ఈ రోజు నుండి ఈ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి. కంపల్సరిగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకుందాం అని అనుకుంటున్న ప్రతి రైతు కంపల్సరిగా ఆధార్ కార్డు అనేది ఉండాలి. అదేవిధంగా భూమి పాస్ పుస్తకం అనేది కంపల్సరిగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరిగా కలిగి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ ఉండి ఇప్పటిదాకా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకొని రైతులు ఈ రోజు నుండి మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లోని హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు అనేది ఉండడం జరుగుతుంది. వారికి అనేది అంటే రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులకు ఈ యొక్క పత్రాలను అయితే ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వారు అనేది చాలా చక్కగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అధికారులు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయగానే అన్నదాత సుఖీభవ స్టేటస్లో మన యొక్క పేరు అనేది చాలా నీట్గా ఎంఏఓ మనకి అక్కడ రీమార్క్స్ ద్వారా అప్రూవ్డ్ అనేసి మనకి చూపించడం జరుగుతుంది. ఈ విధంగా నీట్గా చక్కగా రైతులు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది మే ఇరవై ఐదవ తారీఖు లోపు దరఖాస్తులు అనేది రైతు భరోసా కేంద్రాల్లోని చేసుకోండి. చిన్న రిక్వెస్ట్ అండి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది ఈ విధంగా మన ఛానల్ ద్వారా చక్కటి వీడియోస్ అనేది మీరు మీ మొబైల్లో పొందడం కోసం ఇప్పుడే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ చాలా నీట్గా మీ యొక్క మొబైల్కి అయితే నా వీడియో అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి టైం అయితే మనకి పొడిగించడం జరిగింది కాబట్టి అర్హత ఉండి ఉన్న ప్రతి ఒక్కరు కూడాను దరఖాస్తులు అనేది చేసుకోండి. అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన బెనిఫిట్స్ మనం చూసుకున్నట్టయితే వార్షిక ఆర్థిక సహాయం ఇరవై వేల రూపాయలు, పిఎం కిసాన్ ఆరు వేల రూపాయలు ప్లస్ రాష్ట్ర ప్రభుత్వ వంతు పద్నాలుగు వేల రూపాయలు పేమెంట్లు అనేది మూడు విడతలుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా జమ అవుతాయి. ఈ విధంగా ఏపీలోని నివసిస్తున్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మూడు విడతలుగా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనకి అన్నదాత సుఖీభవ స్టేటస్ అనేది నేను వీడియో అంటే అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉందా లేదా అనేది చాలా సింపుల్గా చాలా నీట్గా మనమైతే చెక్ చేసుకోవచ్చును. దీనికి సంబంధించిన వీడియో నిన్నైతే నేను మీకు పోస్ట్ చేయడం జరిగింది, స్టార్టింగ్లోనే ఉంటుంది. మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియో సెక్షన్లోని కంపల్సరిగా ఫస్ట్ వీడియో చూడండి. కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు కూడాను అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది ఉందా లేదనేది చాలా సింపుల్ వీడియో నేను మీకు ఇవ్వడం జరిగింది. కావున అన్నదాతలందరూ కూడాను మీ యొక్క పేరును ముందుగా చెక్ చేసుకోండి. ఈ యొక్క పథకానికి సంబంధించిన అమౌంట్ గురించి మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే వీలైనంత తొందరలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది కంప్లీట్గా రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి. కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. కంపల్సరిగా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.